ఒక్కరు తమ పుట్టినరోజు వేడుకలు అనాథ శరణాలయాల్లో జరుపుకోవాలి రాష్ట్ర మార్కే మాజీ డైరెక్టర్ డీసీఎంఎస్ మాజీ చైర్మన్ కొత్వాల సమాజంలోని ప్రతి ఒక్కరూ తమ పుట్టినరోజు వేడుకలను అనాథల మధ్య అనాథ శరణాలయాల్లో జరుపుకోవాలని రాష్ట్ర మార్కే మాజీ డైరెక్టర్ డీసీఎంఎస్ మాజీ చైర్మన్ కొత్వాల శ్రీనివాసరావు అన్నారు పాల్వంస మండలం పరిధిలోని పాండురంగపురం యువకుడు ముత్యాల వెంకటేష్ శనివారం తన పుట్టినరోజు సందర్భంగా మండలంలోని లక్ష్మీదేవి పల్లిలో గల అనాథ శరణాలయంలో అన్నదానం చేశారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న కొత్వాల మాట్లాడుతూ పుట్టినరోజు ఇలా నలుగురితో కలిసి జరుపుకుంటేనే నిజమైన సంతోషమని అన్నారు కల్లా కపటం లేని అనాథలు మధ్య జరుపుకోవడం ద్వారా వారి సంతోషానికి కారకులై దేవుని ఆశీష్యులు పొందుతామని కొత్వాల అన్నారు ఈ కార్యక్రమంలో అనాథ శరణాలయ నిర్వాహకులు ప్రవీణ్ ముత్యాల వెంకటేష్ మాజీ జడ్పీడీసీ ఎర్రన్ ముత్తయ్య కాంగ్రెస్ నాయకులు వై వెంకటేశ్వర్లు పైడిపెల్లి మహేష్ కందుకూరి రాము కాపా శ్రీను ఉండేటి శాంతివర్ధన్ పాండురంగాపురం గ్రామస్తులు బానోతు శ్రీకాంత్ జక్కుల సురేష్ వంగల రాకేష్ బానోతు శ్యామ్ నంది వీరభద్రం ఇట్టిబోయిన రాజశేఖర్ తదితరులు పాల్గొన్నారు పేద బడుగు బలగిన వర్గాల సంక్షేమం కోసం బాబు జగజీవన్ రావు గారు ఎన్నో విధాలుగా పరిచక్షించిన వ్యక్తి ఆయన దేశ స్వాతంత్రం కోసం ఎన్నో కార్యక్రమాలు నిర్వహించి తదనంతరం దేశ ఉప తర్వాత స్వీకరించిన తర్వాత దేశంలోని అట్టడుగు వర్గాల అభ్యున్నతి కోసం ఎంతో బాధపడిన వ్యక్తి ఆయన అడుగుచారంలో భారతీయులైన అందరం కూడా ఆయన అడుగు బలైన వర్గాల కోసం కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పేద పడితబరైన వర్గాలకు ఎన్నో సంక్షేమ సంక్షేమ కార్యక్రమాలు నిర్వహిస్తూ వారికి ఆర్థికంగా వస్తున్నది వాస్తవం అలాగే అఖిల భారత పార్టీ ఆధ్వర్యంలో ఇటీవల పార్లమెంటు లో అంబేద్కర్ గారిని దూషించిన ఒక పార్టీకి చెందిన మంత్రిని ఖండిస్తూ వారి ఖండిస్తూ జై బాబు జై భీమ్ జై భారతదేశ వ్యాప్తంగా ఆందోళన చేపడుతూ కాంగ్రెస్ పార్టీ ముందుకు సాగుతోంది అది గ్రామ స్థాయి నుంచి దేశ స్థాయి వరకు నిర్వహించే కార్యక్రమాలు ఎందుకు అంటే కాంగ్రెస్ పార్టీ పేద బడుగు బలహీన వర్గాల కోసం నిత్యం పాటుపడే పార్టీ ఎప్పుడు కూడా మేమందరం కూడా అందరికీ పేద ప్రజలకు సహాయ సహకారాలు అందిస్తూ వారికి అందుబాటులో ఉంటామని తెలియజేస్తూ సోదరుడు గండోరాశీను ఈ కార్యక్రమం నిర్వహించినందుకు ఆయనతో పాటు ಅಲ್ಲೇ ಎಂಆರ್ಪಿಎಸ್ ಸಂಘಗಳ ನಾಯಕ ಧನ್ಯವಾದ ತಿಳಜೇತು ಸೆಹ ತಿಸ್ಕೊಂಡು